విశాఖపట్నం సిటీలో ఆటో కార్మికులు ఈ నిరసన చేపట్టారు మరి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడతామని చెప్పినటువంటి ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉన్నారో చెప్పాలని చెప్పి కార్మిక కోర్టు ప్రశ్నిస్తా ఉంది ఎప్పటికైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగులని కొనసాగించాలని చెప్పి ఏదైతే తొలగించిందో రెండు వేలకు పైగా కాంట్రాక్ట్ కార్మికుల్ని విధుల్లో తీసుకోవాలని బకాయిలున్న వెంటనే చెల్లించాలని చెప్పి కాంట్రాక్ట్ కార్మికులు పర్మిట్ ఉద్యోగులకు మద్దతుగా ఇవాళ విశాఖపట్నం ఆటో కార్మికులు తమకు మద్దతుగా నిరసన కార్యక్రమం చేపట్టాం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు ఎమ్మెల్యేలు తక్షణ చర్యలు తీసుకోబట్టి రాబోయే తగిన కొరబాటు

స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి